వారాహి సిల్క్స్ మన నెల్లూరులో సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున గొప్ప ప్రారంభం నమస్తే రమ్మగారు నమస్తే జయ రమగారు మనం దసరా నవరాత్రిలో నాలుగవ రోజులో ఉన్నాం ఈ రోజు యొక్క అలంకరణ అమ్మవారికి చేసే విశిష్టమైన పూజా విధానాలు నాలుగవ రోజు నాలుగవ రోజు మన నవదుర్గా విశేషాలలో అమ్మవారిని కూష్మాండ దుర్గగా అలంకరిస్తారు కూష్మాండ ఆమె పేరే చూడు మామూలుగా కూష్మాండం అంటే గుమ్మడికాయ అవును గుమ్మడికాయని బలిస్తారు అమ్మవారికి ఆమె ముందు ఆమెకి దిగుడిచి కొడతారు అయితే కూష్మాండం అంటే ఇంకొక ప్రధానమైనది బ్రహ్మాండాన్ని కూష్మాండం అంటారు మన బ్రహ్మాండం అంతా ఆవరించి ఉంటుందమ్మ ఓ బ్రహ్మాండ స్వరూపిణి ఈ బ్రహ్మాండం మొత్తము ఆమె యొక్క ఆజ్ఞ చొప్పును నడుస్తుంది ఆమె వల్లే ఇది ఏర్పడింది కాబట్టి ఈ కూష్మాండ స్వరూపంలో అమ్మవారిని అలంకరిస్తారు పూజిస్తాం ఇట్లా ఈ నాలుగవ రోజున ఇంద్రకీలాద్రి మీద కనకదుర్గ వారిని అమ్మవారిని కాత్యాయని స్వరూపంలో అలంకరణ చేస్తారు సాధారణంగా కాత్యాయని అలంకరణ మనకు కనపడు కాత్యాయని స్వరూపం అమ్మవారిని ఉన్నది కానీ సాధారణంగా రాదు ఈసారి పదకొండు రోజులు వచ్చింది కాబట్టి పండుగ కాత్యాయని దేవి స్వరూపాన్ని వెల్లయిస్తామని నిర్ణయించుకున్నారనమాట అయితే ఈ కాత్యాయని దేవి ఒక ప్రత్యేకమైన స్వరూపం మామూలుగా మనకు కనపడదు ఎప్పుడు కనిపిస్తుంది మాసంలో కాత్యాయని వ్రతం చెప్తారు అది ఎప్పుడు ధనుర్మాసంలో చేస్తారు గోపికలు శ్రీకృష్ణ పరమాత్మని భర్తగా పొందటానికి కాత్యాయని వ్రతం చేశారని చెప్తారు ప్రతి ధనుర్మాసం అప్పుడు ఈ కాత్యాయని వ్రతం సంగతి చెప్పుకుంటాం ఈ కాత్యాయని స్వరూపం ఏంటంటే అమ్మవారు పాశాంకుశాలు ధరించి చెరుకు విల్లు అవి ధరిస్తుంది లేదా అప్పుడప్పుడు పాశాంకుశాలతోటే వరదాభయ ముద్రలతోటి కనపడుతుంది కాత్యాయనుడనే మహర్షికి ఈమె పుత్రికగా జన్మించిందట పరదేవత ఆయన్ని అనుగ్రహించింది ఆ స్వరూపంలో ఉన్న అమ్మని గనక ఆరాధిస్తే వివాహ సంబంధమైన చిక్కులు తొలగిపోతాయి కుజదోషం అవి ఉండి పెళ్ళిళ్ళు అవుతాయి వారికి ఆ కుజదోషం తొలుగుతుంది తర్వాత కోరిన వరుడు లభిస్తాడు వివాహానంతరం కూడా భర్తతోటి ఏదైనా ఇబ్బంది సబ్బందులు ఉన్నప్పుడు కాత్యాయని వ్రతం కనుక చేసుకుంటే అది ఎప్పుడు చేస్తారు ధనుర్మాసంలో చేస్తారు ఇప్పుడు ఇవాళ దసరాలో ఈ సంవత్సరం అమ్మవారిని మనం పూజించుకుంటున్నాం కానీ మామూలుగా ఆమెను పూజించే విధానం అప్పుడు అనమాట ధనుర్మాస ఆరంభంలో మొదలు పెట్టుకుని రోజు అర్చించి మకర సంక్రమణ నాడు ఆ రోజున అమ్మవారిని ఉద్యాపనం చేసుకుని విధానాన్ని బట్టి కొన్ని కొన్ని ప్రాంతాల వారీగా చేస్తారు అయితే ఈ కాత్యాయని అమ్మవారికి ఇవాళ మనం ఏన్ని వేదన పెడతాం ఎర్రని వస్త్రం సమర్పిస్తాము తర్వాత బెల్లం అన్నం గుడాన్నం చేస్తాం కదండి గుడాన్నము తర్వాత అన్నము ముద్దపప్పు ముద్దపప్పు కూడా అన్నము ముద్దపప్పు నివేదన చేస్తారు అంటే అప్పట్లో ఈ గోపికలు పూజించారని చెప్పినప్పుడు ఆమెకి అన్న నివేదనే చేసేవారట ఆమెకి అన్నం పప్పు నెయ్యి వేసి నివేదన చేసేవారు ఒక పెద్ద ముత్తైదువుగా భావించి ఆమె పూజించేవారు ఇప్పుడు కూడా మనం అట్లాగే అన్నం ముద్దపప్పు చేసి నెయ్యి వేసి నివేదం చేయచ్చు గూడాన్నమైన చేసి నివేదన చేసుకోవచ్చు ఎర్రని గాజులు ఎర్రని పువ్వులు ఎర్రని అలంకరణ సామగ్రి గోల్డ్ రంగు అలాంటివి వేసుకుంటారు అలాంటివి కూడా ఇవ్వచ్చు తర్వాత పిల్లలకి గోరింటాకు పెట్టిస్తాం గోరింటాకులు పెట్టిస్తాం ఇప్పుడంతా మెహందీలను చేసుకుంటున్నారు కదా పూర్వం ఏం చేసేవాళ్ళు ఈ పండగ రోజున గోరింటాకు ఏదో ఒక రోజు గోరింటాకు పెట్టిచ్చేవాళ్ళు అది కూడా ఒక ఏమంటారు ఒక అర్చన అన్నమాట ఒక పూజా విధానం కింద చుట్టుపక్కల ఆడపిల్లలందరికీ చక్క గోరింటాకు మెత్తగా రుబ్బి స్వయంగా పెట్టుకోవటం ఒకటి పిల్లలందరికీ పెట్టుకునే అవకాశం అందరికీ పంపించటము మన ఇంటికి పిలిచి మన వాకిట్లో అరుగుల మీదే పెట్టుకోవటం ఒకటి ఎలాగైనా చేయొచ్చు ఈ ఎర్రని వస్త్రాలు తర్వాత గాజులు ఇలాంటివి అలంకరణ సామాగ్రి ఇవ్వవచ్చు ఇలా పూజ చేసుకుంటాం అయితే ఇప్పుడు ఈ రోజున మనం ఐదు సంవత్సరాల బాలికని పూజిస్తాం కుమారి పూజకి మనం కుమారి పూజ ఏ వయసు పిల్లకి చేయాలో చెప్పుకుంటున్నాం కదా అవునండి ఈ ఐదు సంవత్సరాలు నిండిన బాలికని పూజిస్తే ఈ ఈ రోజున ఈ బాలికని రోహిణి అంటారు రోహిణి ఈ రోహిణి రోగనాశినిగా చెప్తారు ఐదు సంవత్సరాల బాలికకి గనక దసరాల్లో పూజ చేసుకుంటే మీ తొలి రోజు నుంచి పది రోజుల లోపల మీ మీ అవకాశాన్ని బట్టి చేసుకోండి ఈ రోజునే ప్రత్యేకంగా చేస్తే విశేషం ఎప్పుడు కుదిరినా కూడా చేసుకోవచ్చు ఐదేళ్ల బాలికని కుమారిగా అమ్మవారిగా భావించి ఆమెకు చక్కగా పసుపు పారాన్ని పెట్టి బొట్టు కాటుగా పెట్టి గోరింటాకు అవి పెట్టి అలంకరించి చక్కగా పువ్వులతోటి అలంకారం చేసి పూజించి భోజనం చక్కగా భోజనం పెట్టి ఆ అయితే ఈ పిల్లలందరికీ పాదాలకు నమస్కారం చేసి అక్షంతలు వేయించుకోవాలి జయో కూతురుతో అయినా వేయించుకోవచ్చు మన అమ్మాయి అయినా కూడా ఈ వయసు పాపయ్య అయితే అక్షంతగా పూజ చేసుకుని అక్షంతలు వేయించుకోవచ్చు ఈ రోహిణి రోగనాశినిగా చెప్తారు మనకు అవకాశం చేసుకున్నాం అనుకో చక్కగా అనారోగ్యాలు తొలగిపోతాయి చాలా బాగుంటుంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ చూసుకుంటే రమ్మగారు రకరకాల అనారోగ్య సమస్యలు చిన్న పెద్ద తేడా లేకుండా చాలా సమస్యలతో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నాం కదా అనారోగ్యం రాపోయినా ఏదైనా అనుమానం వచ్చినా భయం వేసే స్థితిలో ఉన్నాం మరి బాగా చెప్పారు ఇది వరకు కొంచెం ఏదైనా వస్తే కాస్త నాలుగు రోజులు చూసేవాళ్ళం ఇప్పుడు అది సమయం అది ఇవ్వటం లేదు మనము తీసుకోవట్లేదు భయపడుతున్నాం కదా కుదిరితే గనక చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైనా ఒక బాలిక చక్కగా ఐదు సంవత్సరాల పాప ఉంటే ఈ దసరా పది రోజుల లోపల ఏదో ఒక రోజు విశేషించి నాలుగవ రోజు అయితే మరీ మంచిది మీకు వీలు వెంబడి చక్కగా అమ్మాయిని పూజించండి విశేషంగా ప్రధానమైనది ఏంటంటే స్త్రీని గౌరవించండి మొదటి రోజు నుంచి కూడా అదే చెప్తున్నారు కదండి మొదటి రోజు నుంచి అదే గౌరవించండి పూజించండి వాళ్ళకి కావాల్సినవి ఇవ్వండి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి వాళ్లతోటే మీ జీవితం సుసంపన్నం అవుతుందని తెలుసుకోండి స్త్రీ శిశువుని గౌరవించడమే అత్యవసరమని ఈ చెప్పడం కోసమే ఇన్ని రకాల పూజలు విధానాలు ప్రతి సంవత్సరం ఏటా ఏటా వచ్చి బుద్ధి తెచ్చుకోండి అని చెప్తూ చెప్తున్నారు మనం ఎంతవరకు తెచ్చుకుంటామో తెచ్చుకున్నప్పుడు తెచ్చుకుంటాము లేనప్పుడు లేదు కానీ ఇది కలిగి ఉండాలి ఈ రకమైన జ్ఞానము అవగాహన కలిగి ఉంటేనే మంచిది రమ్మగారు మరి ఇప్పుడు మనం ఇంట్లో కూడా నవదుర్గల్ని పూజించవచ్చండి పూజించుకోవచ్చు ఇప్పుడు ఈ వరుసగా ఉందిగా ప్రథమ శైలపుత్రి ద్వితీయం బ్రహ్మచారిణి స్తోత్రం ఉంది అవును తొమ్మిది రోజులు నవదుర్గలు ఎలా ఉన్నారో చూపించారు మనం ఆ దుర్గా స్వరూపాన్ని పూజించుకుని శైలపత్రి పుత్రి అనుకోండి శైలపుత్రిం పూజయామి అని చెప్పి అమ్మవారి ఆమె పేరు చెప్పుకుని ఆమెకి ఇష్టమైన నైవేద్యం ఇవాళ కూష్మాండ కదా నాలుగో రోజు కూష్మాండ దుర్గకి మెనువులు మినపసున్ని మినపగారెలు ఓహో అలాంటివి పెడతారు కూష్మాండ దుర్గ అంటే ప్రపంచ నిర్మాణ శక్తి ఆమె సింహవాహినిగా అట్లా దర్శనమిస్తుంది దుర్గని ఆరాధిస్తే భయం ఉండదు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళాం భయం వేస్తూ ఉంటుంది అవును ఈ కుష్మాండ దుర్గా స్వరూపాన్ని గనక తలుచుకుంటే మన మనది కాని ప్రదేశాలలో మనకి కలిగే భయాన్ని నివారిస్తుంది మనం కొత్త ప్లేస్కి ఏ ఊరు వెళ్ళినా అమ్మ అక్కడ నీళ్లు ఉంటాయా ఉండవో ఏదన్నా ఉంటుందో ఉండదో భోజనం దొరుకుతుందో దొరకదో కొత్త ప్లేస్ వెళ్తే రూములు దొరుకుతాయి ఎక్కడికైనా వెళ్తే నివాసం దొరుకుతుందో లేదో ఆ భయం ఉంటుంది మనం యాత్రలకు వెళ్ళినప్పుడు మనకు ఆ భయం ఉంటుంది వేరే ఊరు ఏ ట్రాన్స్ఫర్ ప్రాంతం మారినప్పుడు అప్పుడు ఆ భయం ఉంటుంది అలాంటి భయాలు ఉన్నవాళ్ళు పుష్పాండ దుర్గని స్మరించుకోవచ్చు ఆమె చాలా ధైర్యాన్ని ఇస్తుంది అవకాశాన్ని బట్టి చేసుకుంటే ఇప్పుడు మనం మామూలుగా అవతారాలు చెప్పుకున్నాం చేసుకుంటున్నాము ఆమెను కూడా తలుచుకొని నవదుర్గల్లో ఒక స్వరూపాన్ని కూడా తలుచుకొని ఆమె పేరు కూడా చెప్పుకోవటం ఆమె పేరుతో కూడా ఒక పువ్వు వేసుకొని ఆమెకు చెప్పిన నివేదనను కూడా చేయగలిగితే అది కూడా చేసుకుంటాం అది కలిసి అధికం ఫలం అంతే కానీ దుర్గాదేవిని కొలిచేటప్పుడు పరమ నిష్టతో కొలవాలని నియమాలు ఎక్కువగా పాటించాలని చెప్తూ ఉంటారు కదా అమ్మగారు ఎప్పుడైనా సరే ఇప్పుడు దుర్గాదేవినే కాదు పరమేశ్వరుని కొలిస్తే నిష్ఠా నియమం వద్దా తల్లి అనేసరికి కాస్త భయం అనేది వినిపిస్తూ ఉంటుంది ఎందుకంటే మండపాల్లో మనం గణేషుణ్ణి పెడతాం వినాయకుడిని అక్కడికన్నా కూడా ఇప్పుడు దసరాల్లో కూడా మనము అమ్మవారిని పెట్టడం ఇలాంటిది చూస్తూ ఉన్నాం కదా చాలా నియమనిష్టలతో ఉండాలి జాగ్రత్తగా ఉండాలి ఇలాంటివి వింటూ ఉంటాం మీకు నియమ నిష్ఠాతో ఫలితం బాగుంటుంది ఎప్పుడు కూడా అది నువ్వు అనగానే క్రమశిక్షణ కాదా ఖచ్చితంగా మనం లైన్లో ఉంటే ఎప్పుడు కూడా సరైన దారిలో ఉంటే ఫలితాలు బాగుంటాయి ఇప్పుడు ఆమె ఏదో నిత్తం చేస్తే ఆమె మనకి శత్రువు కాదు కదా ఆమె మన తల్లి నువ్వు సరిగ్గా చేయకపోతే మీ అమ్మ అయితే ఓ ఓ మొట్టికాయో వేదా వేస్తుంది కదా కనీసం ఒక మాట అంటుంది తప్పని చెప్తుంది అందుకని ఆమెని గట్టిగా భావిస్తాం మనం మన తల్లుల పట్ల మనం ఎట్లా విధేయతతోటి ఉండాలనుకుంటామో మన పట్ల మన పిల్లలు ఉండాలి మనం మన అమ్మల పట్ల విధి ఏం కదా ఎందుకు అమ్మో అమ్మ ఒప్పుకోదు అమ్మ ఊరుకోదు అమ్మ కేకలు అమ్మ తిడుతుంది అమ్మ వద్దని చెప్పింది మనం నమ్మ చేస్తాం కదా అమ్మవారి విషయంలో కూడా అంతే మనం ఆ రకమైన ఆలోచన విధానంలో ఉంటే క్రమశిక్షణ ఉంటుంది ఎప్పుడైనా కూడా మనం తొమ్మిది రోజులు ఇది నియమబద్ధంగా చేయవలసింది నియమం తప్పితే నెట్ చనిచేస్తుంది అన్న భయం ఉందనుకో మనకి జాగ్రత్తగా చేస్తాం జీవితంలో కూడా ఒక క్రమశిక్షణ అనేది అలవాటు ఎప్పుడు మనం జాగ్రత్తగా చేస్తే మనం కేర్ఫుల్ గా చేసిన ప్రతి పని సరిగ్గా అవుతుంది సక్సెస్ఫుల్ గా అవుతుంది కాబట్టి ఈ జాగ్రత్త ఉండటం అవసరమే ఆ మాత్రం భయం ఉండాలి రైట్ రమ్ గారి నమస్తే నమస్తే చే